నిర్మాణ రంగ బాహుబలి మై హోమ్ గ్రూప్ హైదరాబాద్ లో అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీకి శ్రీకారం చుట్టింది అదే మై హోమ్ హోం భాగ్యనగరంలోని తెలాపూర్ ప్రైమ్ ఏరియాలో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీ ముందుకు రాబోతోంది మై హోమ్ అక్రిదా దాదాపు పాతిక ఎకరాలలో పన్నెండు హైరేస్ టవర్స్ తో చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ బుకింగ్స్ ఆగస్టు పదకొండు నుంచి ప్రారంభమవుతున్నాయి ఎటు చూసిన పచ్చదనంతో ప్రతి ఇంట సుఖ సంతోషాలకు గ్యారెంటీ ఇస్తున్న మై హోమ్ అక్రిదా ప్రాజెక్ట్ విశేషాలు మై హోమ్ వేర్ మీట్స్ కన్వీనియన్స్ ఇన్ హార్ట్ ఆఫ్ హైదరాబాద్ మై హోమ్ ట్విన్ సిటీస్ లో రూపుదిద్దుకుంటున్న అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ తెల్లాపూర్ ప్రాంతానికి సరికొత్త ఐడెంటిటీ పల్లి తెల్లాపూర్ ఏరియాలో మై హోమ్ గ్రూప్ సగర్వంగా చేపట్టిన మెగా రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ మై హోమ్ సయోగ్ సక్సెస్ తో ప్రతిమా కన్స్ట్రక్షన్ తో కలిసి మై హోమ్ గ్రూప్ సగర్వంగా పరిచయం చేస్తున్న ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ మై హోమ్ అక్రిదా లేని స్టైల్ అండ్ కంఫర్ట్లకు కేర్ ఆఫ్ మై హోమ్ గ్రూప్ మూడున్నర దశాబ్దాల నిర్మాణ రంగ అనుభవంతో అద్భుతమైన అపార్ట్మెంట్ డిజైన్ అప్పురపరిచే ఎమ్యూనిటీస్ తో రూపుదిద్దుకుంటున్న మై హోమ్ అక్రిదా బుకింగ్స్ ఈ నెల పదకొండు నుంచి ప్రారంభం కాబోతున్నాయి మై హోమ్ ఏం చేసినా గ్రాండ్ గానే ఉంటుంది ఏ ప్రాజెక్ట్ చేపట్టినా అను అణువులో ఆ గ్రాండ్ యోర్ కనువిందు చేస్తుంది మై హోమ్ అక్రిద ఇందుకు మినహాయింపు కాదు ఎస్ దాదాపు ఇరవై ఐదు ఎకరాల సుబిసాలా ల్యాండ్ ఏరియాలో పన్నెండు హై రైజ్ టవర్స్ ప్రతి టవర్ లో జీ ప్లస్ థర్టీ ఏరియాలో మొత్తం ఏడు వందల ఎనభై ఫ్లాట్స్ తో మీ కళ్ల ముందు ఒక మెగా సిటీ రాబోతోంది టూ బెడ్రూమ్ టూ పాయింట్ ఫైవ్ అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సిద్ధమవుతున్నాయి Lush green spaces, stage of the art clubhouses, grand lobbies, and top notch security measures. Though, my home, Pratish Thakmakangache Patina, world class residential project. My home, Akrida. landscaped gardens, though. ప్రకృతి ఒడిలో మీ ఇల్లు బృందావని కాబోతోంది అంతేకాదు అవుట్ డోర్ జిమ్ బాస్కెట్ బాల్ కోర్ట్ బాక్స్ క్రికెట్ టెన్నిస్ కోర్ట్ బ్యాడ్మింటన్ కోర్ట్స్ సైక్లింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ కిడ్స్ ప్లే ఏరియా సీటింగ్ జోన్స్ పెట్ జోన్ స్కేటింగ్ రింగ్ స్విమ్మింగ్ పూల్ బ్యాంక్ ఏటిఎం ఫార్మసీ స్పా అండ్ స్పాన్ వాట్ నాట్ మై హోమ్ అక్రీదాలో సమస్త సౌకర్యాలు సంతోషాలు మీకు స్వాగతం పలుకుతున్నాయి అసలు సైట్ లేఅవుట్ ప్లాన్ చూస్తేనే అర్థమైపోతుంది మై హోమ్ అక్రీద అంటే బ్యూటీకి బ్లూ ప్రింట్ అని మీకు తెలుసుగా 100% Vastu and world-class technology to my home Yeh project to hot cakes lab bookings ayurveda so hurry up bookings start from august 11th experience the center of joy and everlasting happiness with my home akrida